హల్లెలూయా, హల్లెలూయా. మనకందరికీ క్రీస్తు పునరుత్థాన పండుగ శుభాకాంక్షలు. నలభై దినాల పాటు మనం ఉపవాసం, ప్రార్థన, దాన ధర్మాలు చేస్తూ యేసయ్య మన కోసం మరణించి ఈ రాత్రికాల సమయంలో ఆయన మరణాన్ని జయించి మృత్యుంజయుడే దేవుడు ఆయన్ని పునరుత్థానం గావించిన పండుగను ఈనాడు మనం కొనియాడుతూ ఉన్నాం. క్రీస్తు పునరుత్థానం క్రైస్తవ చరిత్రకు వెన్నుముక. క్రీస్తుని యొక్క పునరుత్థానం మన విశ్వాసానికి మూలరాయి. క్రీస్తుని యొక్క పునరుత్థానం క్రైస్తవ జీవనానికి మూలాధారం. క్రీస్తుని యొక్క పునరుత్థానం యేసుని దైవత్వాన్ని రుజువు చేస్తుంది. ఈ దినం సర్వమానవాళికి పర్వదినం. ప్రియమైనటువంటి విశ్వాసులారా, సువార్తలో ప్రధానమైన అంశాలు మూడు. మొట్టమొదటిగా క్రీస్తు ప్రభుని యొక్క మరణం, క్రీస్తు ప్రభుని యొక్క సమాధి, క్రీస్తు ప్రభుని యొక్క పునరుత్థానం. అందుకు పునీత పౌలు గారు యేసు పునరుత్థానం గురించి, మన పునరుత్థానం గురించి తెలియజేస్తూ, క్రీస్తు లేపబడినచో మన బోధన వ్యర్థమని, మన విశ్వాసం వ్యర్థమని కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదిహేను అధ్యాయం పద్నాలుగు వచనం తెలియజేస్తున్నాడు. అంత ప్రాముఖ్యమైన స్థానాన్ని ఈ పునరుత్థానానికి కల్పించాడు పునీత పౌలు మహర్షి. అదేవిధంగా రోమీయులకు రాసిన లేఖలో పదో అధ్యాయము తొమ్మిదో వచనములో అపోస్తల బోధన అంతా కూడా యేసు దైవ తనయుడు, ఆయన శ్రమలను అనుభవించి మరణించి సమాధిని గెలిచాడు అనే సందేశం మీదనే ఆధారపడి ఉందని రోమీయులకు క్రీస్తు పునరుద్ధ యొక్క మరణ పునరుత్థానం గురించి పౌలు మహర్షి తెలియజేస్తూ ఉన్నాడు. పునరుత్థానకు ప్రత్యేకతలు ఏంటి? మొట్టమొదటిగా యేసు యేసుని యొక్క ఖాళీ సమాధి, అది మనకి గొప్ప సత్యాన్ని ప్రకటిస్తుంది. ఆయన మృత్యువును సాతానును జయించి విజయుడై పునరుత్థానమయ్యాడని ఖాళీ సమాధి ప్రపంచానికి తెలియజేస్తూ ఉంది. ఇక రెండోది, పునరుత్థానం ముందుగానే ప్రకటించబడింది. మొట్టమొదటిగా పాత నిబంధన గ్రంథంలో కీర్తన పదహారు ఎనిమిది నుండి పదకొండు, యెషయా గ్రంథంలో యాభై మూడవ అధ్యాయం పది నుండి పన్నెండు, హోషేయ గ్రంథంలో ఆరో అధ్యాయం రెండో వచనంలో బాధామయ సేవకుని గురించి ముందుగానే రాయబడి ఉంది. నూతన నిబంధన గ్రంథంలో యేసే తాను పునరుత్థానమవుతానని స్వయంగా శిష్యులతో పలికినట్లుగా గ్రంథంలో రాయబడి ఉంది. మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఏడు వచనంలో శిష్యులతో చెప్తున్నాడు, పెద్దల వలన, ప్రధానార్చకుల వలన, ధర్మశాస్త్ర బోధకుల వలన పెక్కు బాధలను అనుభవించి మరణించి మూడవ దినమున పునరుత్థానమగుట అగత్యమని శిష్యులతో ముందుగానే యేసయ్య ప్రకటించి ఉన్నాడు.
అదేవిధంగా మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై మూడు వచనంలో శిష్యులతో మరలా చెప్తున్నాడు, వారు ఆయనను చంపుదురు, కానీ మూడో దినమున లేపబడతాడని క్రీస్తు భగవానుడే స్వయంగా శిష్యులకు ముందుగానే ప్రకటించి ఉన్నాడు తన పునరుత్థానం గురించి. అదేవిధంగా మత్తయి సువార్త ఇరవై అధ్యాయం పంతొమ్మిది వచనంలో మరలా శిష్యులతో చెప్తున్నాడు, అన్య జనులకు అప్పగింతురు, వారు ఆయనను అవహేళనమునర్చి కొరడాలతో కొట్టి సిలువ వేయుదురు, కానీ ఆయన మూడో దినమున లేపబడునని తానే తన శిష్యులతో స్వయంగా ముందుగానే ప్రకటించి ఉన్నాడు తన పునరుత్థానం గురించి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యోహాను సువార్త రెండవ అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఇప్పుడు యూదులతో చెప్తున్నాడు యేసయ్య తన మరణ పునరుత్థానం గురించి. ఈ ఆలయమును మీరు పడగొట్టుడు, నేను దీనిని మూడు దినములలో లేపుదును. క్రీస్తు ప్రభు పునరుత్థానం గురించి ఆయన ఇండైరెక్ట్ గా యూదులతో చెప్పడం, ప్రకటించడం జరిగింది. పునరుత్థానం రుజువు చేయబడింది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఎలా? దూతలు ప్రకటించెను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం ఐదు నుండి ఆరో వచనంలో ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లుగా సమాధి నుండి లేచెనని మొట్టమొదటిగా దూతలు ప్రకటించి ఉన్నారు. రెండు, క్రీస్తు కూడా ప్రకటన చేశారు. మార్కు సువార్త పదహారో అధ్యాయం తొమ్మిదో వచనంలో, యోహాను సువార్త ఇరవై అధ్యాయం పద్నాలుగు నుంచి పదిహేడు వచనంలో, నన్ను ముట్టుకోవద్దమ్మా, నేను ఇంకానూ తండ్రి యొద్దకు ఆరోహణ పోలేదు అని మగ్దలేన మరియమ్మకు మొట్టమొదటిగా దర్శనమిచ్చి ఆయన తన పునరుత్థానం గురించి ప్రకటించారు. మొట్టమొదటి దూతలు, తర్వాత యేసయ్య కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పుడు మూడవది, మగ్దలేని మరియమ్మ యేసు పునరుత్థానం గురించి ప్రకటిస్తూ ఉన్నారు. యోహాను సువార్త ఇరవై అధ్యాయము పద్దెనిమిదో వచనంలో మరియమ్మ శిష్యులతో చెప్తూ ఉంది, నేను ప్రభువును చూసి తిని అని వారికి ప్రభు సందేశమును ఆమె అందజేసినని లేఖనమును తెలియజేస్తూ ఉంది. నాలుగవది, క్రీస్తు పుణ్య స్త్రీలతో ప్రకటిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము తొమ్మిది నుండి పదో వచనంలో యేసు వారితో చెప్తున్నాడు, భయపడవలదు, మీరు వెళ్ళి నా సహోదరులతో గలిలయకు పోవలనని చెప్పుడు, వారచట నన్ను చూడగలరని యేసు భగవానుడు ఈ పుణ్య స్త్రీలతో తన పునరుత్థానం గురించి తన శిష్యులకు ప్రకటించమని, గలిలయకు వెళ్ళమని ఆయనే స్వయంగా ప్రకటిస్తూ ఉన్నాడు. గత పలు పలు సందర్భాల్లో కూడా యేసు ప్రభుని పునరుత్థానం మనకు తెలియజేయబడింది. ఎమ్మావు మార్గంలో యేసు దర్శనం గురించి, అపోస్తుల దర్శనం తోమా లేనప్పుడు, అపోస్తులకు మరలా దర్శనం తోమాకు పంచగాయాలను చూపిస్తూ, ఏడుగురు అపోస్తులకు గలిలయ సరస్సు తీరంలో యేసు ప్రభు పునరుత్థాన క్రీస్తు దర్శనమిచ్చాడు. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఒకటి నుండి ఇరవై మూడు వచనంలో మరలా ఐదు వేల మంది కంటే ఎక్కువ మందికి ఆయన దర్శనమిచ్చాడు. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదిహేనో అధ్యాయం ఆరు నుండి ఏడు వచనంలో ఆరవ వారం కాకముందు అపోస్తలులకు ఆయన దర్శనమిచ్చినట్టుగా లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయం యాభై నుండి యాభై ఒకటి వచనం తెలియజేయబడింది. కనుక పునరుత్థానమైన తర్వాత నలభై దినాలు అనేక మందికి క్రీస్తు భగవానుడు కనిపించినట్లుగా అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయం మూడో వచనం రాయబడి ఉంది. కనుక ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరుల, ఎందుకు పునరుత్థానం అనేది చాలా ప్రాముఖ్యమైన స్థానాన్ని పొందిందని మనము ఒకసారి ప్రశ్నించుకున్నట్లే పలు సందర్భాల్లో పలు సమాధానం మనకు లభిస్తున్నాయి. మొట్టమొదటిగా క్రీస్తు భగవాను నిజమైన రక్షకుడుగా నిరూపించింది ఈ పునరుత్థానం. రెండు, పునరుత్థానం కంటికి కనిపించని కనిపించిన ఒక నిజమని ఇక్కడ మనకు తెలియజేయబడుతూ ఉంది. మూడోది, క్రీస్తు పునరుత్థానం మనం మరణించిన ఆయనతో కలిసి తిరిగి లేస్తామనే ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఈ ప్రజా ప్రజలకు తెలియజేస్తూ ఉంది. పునరుత్థానం పాపంలో జన్మించిన మనలను స్వేచ్ఛ జీవులను చేస్తుందని గొప్ప సత్యాన్ని మనకు తెలియజేస్తూ ఉంది. ఈ పునరుత్థానం మానవ జీవితానికి ఒక అర్థం, పరమార్థాన్ని కలిగిస్తుందని మనమందరం కూడా తెలుసుకోవాలి. పునరుత్థానం వల్ల మనం ఆయనను ఆయనకు సాక్షులుగా, సేవకులుగా జీవించగలం. ప్రేమైన విశ్వాసులారా, కనుక ఈ పునరుత్థానం అనుభూతిని పొందడానికి ఈ రోజు మనం ఏమి చేయాలి అని మనం ప్రశ్నించుకోవాలి. మొట్టమొదటిగా క్రీస్తు ప్రభుని శ్రమలలో, మరణములో మనం పాల్పంచుకోవాలి. అప్పుడే పునరుత్థాన అనుభూతిని మనం పొందగలం. ఫిలిప్పీయులకు రాసిన లేఖ మూడవ అధ్యాయం పది నుండి పదకొండు వచనంలో. రెండవది, నీ హృదయాన్ని యేసుకు నువ్వు సంపూర్తిగా సమర్పించుకోవాలి. మూడవది, శ్రమలలో కూడా యేసుని మనం విశ్వసించగలగాలి. నాలుగవది, క్రీస్తుని పూర్ణ హృదయంతో, ఆత్మతో, మనసుతో మనం ప్రేమించాలి. ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయం ఐదో వచనం. యేసుని సమాధి వలె మన హృదయాలు కూడా తెరవబడాలి. యేసుని సమాధి వలె కఠిన హృదయాలు బ్రద్దలు కావాలి. యేసుని సమాధి వలె స్వార్థ బుద్ధి తెరవబడి నిస్వార్థంగా సేవ చేయడానికి మనం ముందుకు రావాలని ఈ పునరుత్థాన పండుగ మనకు తెలియజేస్తుంది. కనుక మనమందరం కూడా ఈనాడు గొప్ప పండుగను కొనియాడుతూ ప్రపంచానికి ప్రకటించాలి, సాక్షులుగా మారాలని యేసు పునరుత్థాన మన పండుగ తెలుస్తుంది. మరి ఒకసారి మీకు అందరు కూడా క్రీస్తు పునరుత్థాన పండుగ శుభాకాంక్షలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.